ప్రముఖ కవి రచయిత అందశ్రీ కన్నుమూసారు ఇవాళ ఉదయం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు కాగా చదువుకు అక్షరానికి ఆమెల దూరంలో పెరిగిన తన సహజ సిద్ధమైన ప్రతిభతో అగ్రశ్రేణి కవిగా తెలంగాణ రాష్ట్ర గేయ రచయితగా అందశ్రీ ఎదిగిన తీరు ఒక అద్భుతమైన స్ఫూర్తిదాయక దాయక కాదా వరంగల్ జిల్లా రేపర్తి అనే ఓ మారుమూల గ్రామంలో అనాథగా పెరిగిన ఆయన చిన్నతనంలో గొర్రెల కాపరిగా పశువుల కాపరిగా తన జీవితాన్ని ప్రారంభించారు అందశ్రీ ఏ విధమైన ప్రాథమిక చదువు కూడా చదవలేదు బడి మొహం కూడా చూడలేదు ఆయనకు అక్షరం ముక్క కూడా రాదు కానీ ఆయన బాల్యమంతా పల్లెటూరి ప్రకృతితో పశువుల మందతోనే గడిచింది పైర గాలిలో పక్షుల గుంపులో కొండవాగులో మట్టి వాసనలో ఆయన మనసు కవిత్వం అల్లింది ఆ ప్రకృతి అనుభవమే ఆయనకు గురువుగా బడిగా మారింది ఆయన పాటలు కవిత్వం కేవలం పదాల కూర్పు కాదు తెలంగాణ నేల ఆత్మను పలికించే సహజ సిద్ధమైన ఆశువు కవిత్వం అందిశ్రీ తాపి పని నేర్చుకోవడానికి నిజామాబాద్ వెళ్లినప్పుడు శృంగేరి మఠానికి చెందిన స్వామి శంకర్ మహారాజ్ ఆయన పాటలు విన్నారు ఆశువుగా అద్భుతమైన కవిత్వం చెప్పే ఆయన ప్రతిభను గుర్తించి చేరతీసి తీసి ఆయన పేరును అందిశ్రీగా మార్చారు ఇక్కడి నుంచే ఆయన జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది ఆ తర్వాత తన పాటల ద్వారా ప్రజల కష్టాలను ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు అందిశ్రీ రాసిన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు పాట ఎంతో మంది మనుషులను కదిలించింది అలాగే కొమ్మ చెక్కితే బొమ్మరా లాంటి అనేక జానపద విప్లవాత్మక గీతాలు తెలుగు సినిమా రంగంలో కూడా ఆయనకు గొప్ప గుర్తింపుని తెచ్చాయి మలిదశ తెలంగాణ ఉద్యమంలో అందశ్రీ పాత్ర మహోన్నతమైనది ఆయన ధామ్ కార్యక్రమ రూపశిల్పిగా తెలంగాణ జిల్లాల ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన జయ జయ హి తెలంగాణ జనని జయ కేతన గీతాన్ని అందశ్రీని రచించారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక రాష్ట్ర గే ప్రకటించింది నిరక్ష రాష్ట్రుడైన అందశ్రీ అపారమైన సాహిత్య సేవకు గుర్తింపుగా కాకతీయ విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ను ప్రదానం చేసింది ఏనాడు బడికి వెళ్ళకపోయినా అక్షరం ముక్క రాకపోయినా అందశ్రీ తెలంగాణ సాహిత్యానికి చుక్కానిగా నిలిచారు ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం